ఓం గం గణపతయే నమః. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక వ్రతకథను వినాయక చవితి రోజున తప్పకుండా చదవాలి. భాద్రపద శుక్లపక్ష చవితిని మనము వినాయక చవితిగా జరుపుకుంటున్నాము. సూత మహాముని, శౌనకుడు మొదలైన మునులు విఘ్నేశ్వరుడు పుట్టిన విధానము, ఆ రోజు చంద్రుణ్ణి ఎందుకు చూడకూడదు అనే విషయాలను ఇలా వివరిస్తున్నారు. ఒకప్పుడు గజరూపంలో ఉన్న గజాసురుడు అనే రాక్షసుడు పరమశివ భక్తుడు తీవ్ర తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అతని తపస్సుకు మించి పరమశివుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమన్నాడు. అప్పుడు గజాసురుడు, స్వామి, మీరు ఎప్పుడూ నా ఉదరంలో లోపలే ఉండేలా నాకు వరాన్ని ప్రసాదించమని కోరుకుంటాడు. మహేశ్వరుడు అతని కోరిక తీర్చేందుకోసం గజాసురుడి పొట్ట లోపలికి ప్రవేశించి అక్కడే ఉండడం మొదలుపెట్టాడు. ఇదిలా ఉంటే కైలాసంలో ఉన్న పార్వతీదేవి భర్త గురించి తెలియక అన్ని చోట్ల వెతుకుతూ కొంతకాలానికి శివుడు గజాసురుడి పొట్టలో ఉన్నాడని తెలుసుకుంటుంది. కానీ శివుణ్ణి ఏ విధంగా బయటకు రప్పించాలో తెలియక ఎంతో బాధపడి చివరికి విష్ణుమూర్తిని ప్రార్థించి తన భర్త విషయం చెప్పుకున్నది. ఓ మహానుభావ, పూర్వం భస్మాసురుని బాధ నుంచి నా భర్తను కాపాడి నాకిచ్చావు. ఇప్పుడు కూడా ఏదైనా ఉపాయం ఆలోచించు అని కన్నీరు కార్చింది పార్వతీదేవి. విష్ణుమూర్తి పార్వతీదేవిని ఓదార్చి పంపాడు. అప్పుడు శ్రీహరి బ్రహ్మ మొదలైన దేవతలను పిలిచి గజాసురుణ్ణి చంపేందుకు గంగిరెద్దులను ఆడించేవాడిగా వెళ్ళటమే సరైన పద్ధతిని నిర్ణయించారు. శివుడి వాహనమైన నందిని ఒక గంగిరెద్దుగా చేసి బ్రహ్మ మొదలైన దేవతలు ఒక్కొక్కరు ఒక్కొక్క వాయిద్యాన్ని తీసుకుని తాను చిరుగంటలు సన్నాయి వాయిస్తూ గజాసురుడు ఉండే గజాసురపురానికి దగ్గరికి చేరుకుంటారు. అక్కడ గజాసురుడి ఎదురుగా చక్కగా నందిని ఆడించాడు. ఆ గంగిరెద్దు ఆట చూసి గజాసురుడు ఆడి ఆనందం పొంది, మీకేం వరం కావాలో కోరుకోండి, నేను ఇస్తాను అని అంటాడు. అప్పుడు శ్రీహరి, ఇది శివుడి వాహనం నంది, శివుడికి చెందుతుంది, శివుణ్ణి ఇవ్వండి అని కోరుకుంటాడు. ఆ మాటలకు నిర్ఘాంతపడిన గజాసురుడు గంగిరెద్దును ఆడించేవాడు శ్రీ మహావిష్ణువు అని తెలుసుకుంటాడు. తనకు చావు తప్పదని అర్థం చేసుకుంటాడు. అప్పుడు తన పొట్టలో ఉన్న శివుణ్ణి, నా శిరస్సు అందరికీ పూజనీయంగా ఉండాలి, నా చర్మం నువ్వు ధరించాలి అని కోరుకుంటాడు. తర్వాత తనను చంపేందుకు శ్రీహరి అనుమతిని కోరుకుంటాడు. నంది కొమ్ములతో గజాసురుని పొట్టను చీల్చి లోపల ఉన్న శివుణ్ణి బయటకు తీసుకుని వస్తాడు. శ్రీ మహావిష్ణువు శివుడితో, చెడ్డవారికి ఇలాంటి వరాలు ఇవ్వకూడదు, ఇస్తే పాముకు పాలు పోసినట్లే అవుతుంది అని చెప్తాడు. తర్వాత బ్రహ్మ మరియు ఇతర దేవతలు వీడ్కోలు పలికి శ్రీ మహావిష్ణువు వైకుంఠానికి వెళ్ళిపోతాడు. శివుడు కైలాసానికి తిరిగి వెళ్తాడు. వినాయకుడి పుట్టుక. కైలాసంలో ఉన్న పార్వతీదేవి శివుడు వస్తుడానన్న వార్తను విని తలస్నానం చేయాలని నిర్ణయించుకుని నలుగుపిండితో ఒక పిల్లవాడిని తయారు చేసింది. అతనికి ప్రాణం పోసి గుమ్మం ముందు ఉంచింది. స్నానం చేసిన తర్వాత నగలతో అలంకరించుకుని శివుడి కోసం ఎదురు చూడడం మొదలుపెట్టింది. ఇది ఇలా ఉండగా శివుడిని లోపలికి వస్తూ ఉండగా గుమ్మం ఉన్న పిల్లవాడిని అడ్డగించాడు. కోపం తెచ్చుకున్న శివుడు త్రిశూలంతో ఆ బాలుడి కంఠాన్ని నరికివేశాడు.
లోపలికి వెళ్ళిన శివుడికి పార్వతీదేవి ఎదురు వచ్చి పూజించి కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడి ప్రసక్తి వచ్చింది. అప్పుడు శివుడు తాను చేసిన పనికి బాధపడి తనను తీసుకుని వచ్చి గజాసురుడి శిరస్సును ఆ బాలుడికి అతికించి ప్రాణం పోశాడు. అతనికి గజాననుడు అని పేరు పెట్టాడు. గజాననుడు కూడా భక్తితో తల్లిదండ్రుల సేవ చేయడం మొదలుపెట్టాడు. ఆనంద్యుడు అనే ఎలుక వాహనంగా చేసుకుని తిరగడం మొదలుపెట్టి కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతడు మహావీరుడు. నెమలి అతని వాహనం. విఘ్నేశాధిక్యత. ఒకరోజు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుణ్ణి సేవించి విఘ్నాలకు ఒక అధిపతిని ఇవ్వండి అని కోరారు. తాను పెద్దవాడు కాబట్టి ఆ నాయకత్వ పదవి తనకే ఉండాలని గజాననుడు కోరాడు. గజాననుడు పొట్టిగా ఉంటాడు, తగిన అర్హతలు లేవు కాబట్టి ఆధిపత్యం తనకే ఇవ్వాలని కుమారస్వామి తండ్రిని కోరుతాడు. శివుడు వారితో, మీలో ఎవరు ముల్లోకాలను పుణ్యనదుల్లో ఉన్న స్నానం చేసి ముందుగా నా దగ్గరికి వస్తారో వారికి ఆ ఆధిపత్య పదవి ఇస్తాను అని చెప్తాడు. కుమారస్వామి తన నెమలి వాహనం మీద ఎక్కి వేగంగా ముల్లోకాలు తిరిగి రావడానికి వెళ్ళిపోయాడు. గజాననుడు బాధపడుతూ తండ్రి దగ్గరకు వెళ్ళి నమస్కరించి, అయ్యా, నా గురించి తెలిసి కూడా ఈ విధంగా చెప్పటం మీకు సరైనదా? మీ పాదసేవకుడిని నేను, నా యందు దయ ఉంచి ఒక ఉపాయాన్ని చెప్పండి అని కోరుతాడు. శివుడు గజాననునికి ఇలా చెప్తాడు. నారాయణ మంత్రాన్ని జపిస్తూ 3 సార్లు మా చుట్టూ ప్రదక్షిణం చేయాలి. ఇది అన్ని తీర్థాల్లో తిరిగిన స్నాన ఫలితాన్ని ఇస్తుందని చెప్తాడు. వినాయకుడు అదే విధంగా చేశాడు. ఆ మంత్ర ప్రభావం వల్ల గంగా నదిలో స్నానమాడేందుకు వెళ్ళిన కుమారస్వామికి తనకంటే ముందుగానే గజాననుడు ఆ నదిలో స్నానమాడి తనకు ఎదురు వస్తున్నట్లు అనిపించింది. అతనికి 3,50,00,000 నదుల్లో కూడా తనకంటే ముందుగానే గజాననుడు స్నానం చేస్తున్నట్లు కనిపించింది. ఇది చూసి ఆశ్చర్యపోయాడు. కైలాసానికి వెళ్ళి తండ్రి దగ్గర ఉన్న అన్నను చూసి నమస్కరించి తన బలాన్ని తిట్టుకుని, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆ విధంగా అన్నాను, క్షమించి ఆ ఆధిపత్య పదవిని అన్నగారికి ఇవ్వండి అని ప్రార్థించాడు. భాద్రపద శుద్ధ చతుర్థి రోజున పరమేశ్వరుడు గజాననునికి విఘ్నాధిపత్యమును ఇచ్చాడు. ఆ రోజు అన్ని దేశముల వాళ్ళు విఘ్నేశ్వరుడికి తమ స్థాయిని బట్టి కుడుములు, మిగిలిన పిండి వంటలను, కొబ్బరికాయలు, పాలు, తేనె, అరటిపళ్ళు, పానకము, వడపప్పు మొదలైనవి సమర్పించి భక్తితో వినాయకుణ్ణి పూజించారు. విఘ్నేశ్వరుడు సంతోషపడి కుడుములు కొన్ని తిని, కొన్ని తన వాహనం అనింద్యుడికి ఇచ్చి, కొన్ని చేతిలో పట్టుకుని నిదానంగా సూర్యాస్తమయం అవుతుండగా కైలాసానికి వెళ్తాడు. తల్లిదండ్రులకు నమస్కారం చెయ్యబోగా పొట్ట భూమికి తగిలింది. కానీ చేతులు మాత్రం భూమి మీద ఆనలేదు. అతి కష్టం మీద చేతులు ఆంచి నమస్కారం మాత్రం చేయలేకపోయాడు. ఈ విధంగా గణపతి కష్టాలు పడుతుండగా శివుడు తలమై ఉన్న చంద్రుడు పగలబడి ఎగతాళిగా నవ్వాడు. రాజదృష్టి సోకితే రాళ్ళు కూడా నుగ్గు నుగ్గవుతాయి అన్న సామెత అనుకరించి వినాయకుడి పొట్ట పగిలి లోపల ఉన్న కుడుములు మొదలైనవన్నీ చుట్టుపక్కల దొర్లాయి. వెంటనే వినాయకుడు మరణించాడు. పార్వతీదేవి ఏడుస్తూ చంద్రుణ్ణి చూసి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించాడు. కాబట్టి నిన్ను చూసిన వాళ్ళు పాపాత్ములై నీలాపనిందలు పొందుతారు అని శపించింది. ఋషిపత్నులకు నీలాపనిందలు. అదే సమయంలో సప్తమహర్షులు యజ్ఞం చేస్తూ తమ భార్యలతో అగ్ని ప్రదక్షిణ చేస్తున్నారు. అగ్నిదేవుడు ఋషిపత్నులను చూసి మోహించి మహర్షులను తనకు శాపమిస్తారేమో అనే భయంతో రోజు రోజుకు బలహీనంగా మారిపోవడం ఆరంభించాడు. అది అగ్ని భార్య అయిన స్వాహాదేవి గ్రహించి అరుంధతి తప్ప మిగిలిన ఋషిపత్నుల రూపం ధరించి భర్తలకు సంతోషం కలిగించింది. ఋషులు తమ భార్యల రూపంలో ఉన్న స్వాహాదేవిని చూసి తమ భార్య అనుకొని భ్రమించి వారిపై కోపం తెచ్చుకున్నారు. పార్వతి ఇచ్చిన శాపం ఫలితంగానే ఋషిపత్నులకు ఈ నీలాపనిందలు కలిగినాయి. దేవతలు, మునులు, ఋషిపత్నులు ఈ నీలాపనిందల గూర్చి పరమేశ్వరునికి తెలిపారు. అతడు సర్వజ్ఞుడే కావడంతో అగ్నిదేవుని భార్యే ఋషిపత్నుల రూపం దాల్చిందని తెలుసుకుని సప్త మహర్షులను సమాధానపరుచుకొని వారితో కూడా తాను కైలాసానికి వెళ్ళి ఉమామహేశ్వరులను సేవించి చనిపోయిన విఘ్నేశ్వరుణ్ణి బతికించారు. దాంతో పార్వతీదేవి ఎంతో సంతోషించింది. అప్పుడు దేవతలు మిగిలిన వాళ్ళు, పార్వతి, నువ్వు ఇచ్చిన శాపం వల్ల అన్ని లోకాల్లో ఉన్న వారికి కీడు జరుగుతుంది, కాబట్టి దానిని ఉపసంహరించు అని ప్రార్థించారు. వారి ప్రార్థనలకు సంతోషించి పార్వతి సంతోషంతో కుమారుని దగ్గరకు తీసుకుని ముద్దాడి, ఏ రోజున వినాయకుడిని చూసి చంద్రుడు నవ్వాడో ఆ ఒక్కరోజు మాత్రమే చంద్రుణ్ణి చూడకూడదు అని చెప్పింది. అప్పుడు బ్రహ్మ మొదలైన దేవతలు సంతోషిస్తూ తమ నివాసాలకు వెళ్ళిపోయారు. భాద్రపద శుద్ధ చతుర్థి మాత్రం చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్త తీసుకోమని చెప్పారు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. శమంతకోపాఖ్యానం. ద్వాపరయుగంలో ద్వారకావాసి అయిన శ్రీకృష్ణుణ్ణి నారదుడు దర్శించి ప్రార్థించి మాట్లాడుతూ ఉండగా, స్వామి, సాయంకాలం అవుతుంది. ఈరోజు వినాయక చతుర్థి కాబట్టి పార్వతీదేవి శాపం వల్ల చంద్రుణ్ణి చూడకూడదు. నేను నా ఇంటికి వెళ్తాను, అనుమతించండి అని గతంలో జరిగిందంతా చెప్పి స్వర్గానికి వెళ్ళిపోతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ రోజు రాత్రి చంద్రుణ్ణి చూడకూడదని పట్టణంలో చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడు క్షీరప్రియుడు కావడంతో ఆ రోజు రాత్రి ఆకాశం వైపు చూడకుండా పశువులశాలకు వెళ్ళి పాలు పితుకుతూ చంద్రుడి బింబాన్ని చూసేస్తాడు. ఆహా, నాకు ఎలాంటి ఆపద రానుందో అని అనుమానించడం ప్రారంభించాడు. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యుని వరంతో శమంతకమణిని సంపాదించి శ్రీకృష్ణుణ్ణి చూడడానికి ద్వారక వచ్చాడు. శ్రీకృష్ణుడు అతనికి మర్యాద చేసి ఆ మణిని ఇవ్వమని అడిగాడు. అప్పుడు సత్రాజిత్తు, ఇది రోజుకి 8 బారులు బంగారాన్ని ఇస్తుంది, దీనిని ఏ ఆప్తునికైనా ఏ తెలివి తక్కువ వాడు ఇవ్వడు అన్నాడు. శ్రీకృష్ణుడు ఊరుకున్నాడు. ఒకరోజు సత్రాజిత్తుని తమ్ముడు ప్రసేనుడు శమంతకమణిని కంఠానికి ధరించి వేటకు వెళ్తాడు. అడవికి వెళ్ళగా అక్కడ ఒక సింహానికి ఆ మణి మాంసం అనుకుని ప్రసేనుణ్ణి చంపివేసింది. ఆ సింహం మణిని తీసుకుని వెళ్తూ ఉండగా ఒక భల్లూకం ఆ సింహాన్ని చంపి ఆ మణిని తీసుకుని తాను ఉండే కొండబిలానికి వెళ్ళి తన కుమార్తె అయిన జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చింది. మరునాడు సత్రాజిత్తు తమ్ముడు మృతివార్త విని, నేను ఆ మణిని ఇవ్వలేదని శ్రీకృష్ణుడే నా తమ్ముణ్ణి చంపి రత్నం అపహరించాడు అని పట్టణంలో చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడు అది విని ఆ రోజు పాలల్లో చంద్రుణ్ణి చూసినందువల్లే ఈ నింద వచ్చిందని భావించి దానిని తొలగించుకునేందుకు బంధుమిత్రులతో కలిసి అరణ్యంలో వెతకగా ఒకచోట ప్రసేను కళేబరం, సింహపు కాలిజాడలు, భల్లూకం కాలుజాడలు కనిపించాయి. వాటిని అనుసరించి పోతూ ఒక పర్వత గుహద్వారం దగ్గరికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళగా లోపలికి వెళ్ళి అక్కడ ఉయ్యాల కట్టి ఉన్న ఆ మణిని తీసుకుని వస్తూ ఉండగా అది వింత మనిషి వచ్చాడు అంటూ జాంబవతి కేకలు వేయడం మొదలుపెట్టింది. అంతలో జాంబవంతుడు రోషంతో అక్కడికి వచ్చి అరుస్తూ గోర్లతో గక్కుతూ శ్రీకృష్ణుడిపై యుద్ధం ప్రారంభించాడు. శ్రీకృష్ణుడు అతన్ని కింద పడదోసి భీకర యుద్ధం ప్రారంభించాడు. ఈ విధంగా మొత్తం 28 రోజులు పోట్లాడారు. చివరకు జాంబవంతుడు శక్తిహీనుడై తనతో పోట్లాడేందుకు వచ్చినవాడు రావణ సంహారి అయిన శ్రీరామచంద్రుడే అని అర్థం చేసుకున్నాడు. దేవాది దేవ, ఆర్తజన రక్షక, నిన్ను త్రేతాయుగంలో రావణాది దుష్ట రాక్షసులను చంపేందుకు వచ్చిన శ్రీరామచంద్రుడని అర్థం చేసుకున్నాను. అప్పుడు నన్ను మీరు ఒక వరం కోరుకోమన్నారు. నేను తెలివి తక్కువగా మీతో ద్వంద్వయుద్ధం చేయాలని కోరుకున్నాను. త్వరలో అది జరుగుతుందని మీరు చెప్పారు. అది మొదలు నీ నామస్మరణం చేస్తూ అనేక యుగాలు గడుపుతూ వచ్చాను. మీరు ఇప్పుడు నా నివాసానికి వచ్చి నా కోరిక నెరవేర్చారు. నా శరీరమంతా శిథిలమయ్యింది. ప్రాణాలు త్వరలో పోనున్నాయి. జీవేచ్ఛ నశించింది. నా అపచారాలన్నీ క్షమించి నన్ను కాపాడు. నీకంటే నాకు వేరే దిక్కు లేదు అంటూ ప్రార్థించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు దయతో జాంబవంతుని తన చేతితో నిమురుతూ, జాంబవంత, శమంతకమణి దొంగలించానని నాపై వచ్చిన అపనింద తొలగించుకోవడం కోసమే వచ్చాను. కాబట్టి మణిని నాకు ఇవ్వు, నేను వెళ్ళిపోతాను అని చెప్తాడు. అప్పుడు జాంబవంతుడు శ్రీకృష్ణునితో మణితో పాటు తన కుమార్తె అయిన జాంబవతిని కూడా ఇచ్చి పంపుతాడు. తన ఆలస్యం వల్ల ఆందోళన చెందుతున్న బంధువులతో, సైన్యంతో, మణితో, జాంబవతితో కలిసి తన నగరానికి వెళ్తాడు శ్రీకృష్ణుడు. సత్రాజిత్తుని పిలిపించి అందరికీ జరిగిందంతా వివరించి మణిని ఇచ్చాడు. అప్పుడు సత్రాజిత్తు, అయ్యో, లేనిపోని నింద మోపాను, ఆ దోషానికి పాల్పడ్డాను అని విచారించాడు. మణితో పాటుగా తన కుమార్తె సత్యభామను కూడా ఇచ్చి తన తప్పును క్షమించమని వేడుకున్నాడు. శ్రీకృష్ణుడు ఒక శుభముహూర్తంలో జాంబవతిని, సత్యభామను వివాహమాడాడు. అప్పుడు దేవతలు, మునులు శ్రీకృష్ణుణ్ణి స్తుతిస్తూ మీరు సమర్థులు కాబట్టి నీలాపనిందలు పోగొట్టుకున్నారు, మాలాంటి వారు ఏమి చేయగలరు అని ప్రార్థించారు. అప్పుడు శ్రీకృష్ణుడు భాద్రపద శుద్ధ చతుర్థిలో ప్రమాదవశాత్తు చంద్రుణ్ణి చూసిన వారు ఆ రోజు గణపతిని పూజించి శమంతోకమని కథను విని పూజాక్షింతలను తలపై చల్లుకున్నట్లయితే నీలాపనిందలు పొందకుండా ఉంటారు అని చెప్తాడు. దాంతో దేవతలు మునులు సంతోషించి తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థి రోజున దేవతలు, మహర్షులు, మానవులు మొదలైన వారు గణపతిని పూజించి తమ కోరికలు నెరవేర్చుకుని ఆనందంగా ఉన్నారని శాపమోక్ష విధానాన్ని శౌనకాది మునులకు వివరించి తర్వాత సూత మహాముని తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. సర్వే జన సుఖినో భవంతు.